హలో అండి, నమస్తే. Welcome back to my channel Adrushta Lakshmi Aishwarya Kalimi. So ఇప్పుడు ఇక్కడ నేను meeshoలో తీసుకున్న గోల్డ్ కలర్ లేస్ అన్నమాట. చాలా బాగా వచ్చింది, బాగుందండి గోల్డ్ కలర్లో. మీకు కూడా కావాలంటే ట్రై చేయండి. నిజంగా అంటే బాగా, నిజంగా అంటే చాలా బాగుందన్నమాట. సో నా టోటల్ అంతా కూడా నైన్ మీటర్స్ వచ్చింది, చాలా బాగుంది. ఈ బీడ్స్ ఏవైతే ఉన్నాయో అవైతే వైట్ కలర్లో ఉన్నాయి, మొత్తం లేస్ అంతా కూడా గోల్డ్ కలర్లో ఉంది. ఇప్పుడు నేను ఒక saree కోసం అని చెప్పేసి ఈ లేస్ని తీసుకున్నాను. ఆ saree కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది ఇదన్నమాట saree చూడండి. పైన వచ్చేసి saree ఇలా ఉంది. ఇది వచ్చేసి వైన్ కలర్ అండి, పర్పుల్ కలరు, వైన్ పర్పుల్ అలా ఉంటుందన్నమాట. పర్పుల్ కలరే మీకు రెడ్ కలర్లో కనిపిస్తుంది ఈ saree వచ్చేసి. సో చూడండి, saree మొత్తం ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పైన పార్ట్ శారీకి. ఇలాగే మనము తీస్తే కనుక కింద వచ్చేసి బార్డర్ అనేది ఇలా వచ్చిందనమాట. బార్డర్ అనేది ఇలా వచ్చింది. ఇప్పుడు చూడండి, మనకి బార్డర్ అనేది ఇలా వచ్చిందనమాట. సో కింద మనకి ఓన్లీ ఈ యొక్క థ్రెడ్ వర్క్ మాత్రమే ఇచ్చారండి. ఈ కింద ఇంకా మిగతా వేరే బార్డర్ కానీ ఏం కూడా లేదన్నమాట. సో ఇలా ప్లెయిన్ ఇచ్చేసారు. మే ఈ శారీకి మెయిన్ బార్డర్ వచ్చేసి ఇదే ఇదే హైలైట్గా ఉంది. ఇంకా మిగతా అంతా కూడా చిన్న చిన్న సిల్వర్ అండ్ గోల్డ్ థ్రెడ్తో మనకి ఇలా బుట్టీస్ అనేవి ఇచ్చి ఉన్నారు. ఇప్పుడు ఈ శారీలో వచ్చేసి ఇదంతా కూడా గోల్డే అండి. ఈ మధ్య మధ్యలో చిన్న చిన్న బుట్టీస్ లాగా సిల్వర్ కలర్లో ఇచ్చారు. అండ్ ఇక్కడ మ్యాంగోస్ ఉన్నాయి కదా, ఇక్కడేమో సిల్వర్ ఇచ్చారు, ఇక్కడేమో గోల్డ్ కలర్లో ఇచ్చారనమాట. సో ఇదంతా కూడా చాలా బాగుంది. ఈ లేస్ తీసుకున్న పర్పస్ కూడా ఇదేనండి, ఈ శారీకి బాగా మ్యాచ్ అవుతుందని చెప్పేసి నేను దీన్ని తీసుకున్నాను అనమాట. ఇక్కడ సిల్వర్ ఉంది కదా, సో ఈ వైట్ బీడ్స్ అనేవి బాగా మ్యాచ్ అయిపోతాయి. ఇక్కడ ఏదైతే థ్రెడ్ గోల్డ్ కలర్లో ఇచ్చారు చూసారా, సేమ్ ఈ లేస్ కూడా బాగా మ్యాచ్ అవుతుంది అనమాట. ఇక ఇక్కడ మనకి ప్లెయిన్గా ఉంది చూసారు కదా, ఏ రకమైనటువంటి బార్డర్ లేకుండా. ఇక్కడైతే ఇది బాగా సెట్ అయిపోతుందని నేను అనుకున్నాను. అనుకున్నట్టుగానే నేను ఇప్పుడు దీన్ని బుక్ చేశాను, వచ్చింది. పెట్టి చూస్తే కరెక్ట్గా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోయిందండి. చూసారా ఎంత మంచి saree. టూ థౌజండ్ పైన పెట్టామండి దీనికి శారీకి. saree కాస్ట్ అయితే టూ థౌజండ్ పైన ఉంది. మా అమ్మ తెచ్చింది. కరెక్ట్గా ప్రైస్ ఎంత అనేది నాకు తెలియట్లేదు. సో దీనికి ఏమీ లేకుండా ఇలా బోసిగా ఉండడం వల్ల ఈ ఒక్క డిజైన్ మాత్రమే బార్డర్ లాగా డిజైన్ చేశారు. కానీ ఇక్కడంతా ప్లెయిన్గా ఉండడం చేత నేను దీన్ని తెప్పించుకున్నాను అనమాట meeshoలో. meeshoలో ఆర్డర్ పెడితే అయితే చాలా బాగా వచ్చింది.
సో దీన్ని ఇంకా ఎలా అటాచ్ చేయాలనేది మాత్రం చూసుకొని దీన్ని అటాచ్ చేసేస్తే మాత్రం సరిపోతుందన్నమాట. సో చూడండి ఇట్లా ఉంది కదా. సో దీన్ని ఇలా పెట్టి ఇలా గనుక స్టిచ్ చేసేస్తే కనుక మంచి ఫ్యాన్సీ saree అయిపోతుందండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా saree కలర్ అనేది పర్పుల్ కలర్ లాగా, వైన్ కలర్ లాగా కనిపిస్తుంది కదా. సో ఇప్పుడు మీకు ఏదైతే కలర్ కనిపిస్తుందో saree కలర్ అనేది ఇంకా కొంచెం డార్క్గా ఉందండి saree. సో ఫస్ట్లో మనకి రెడ్ కలర్ లాగా కనిపించింది, ఇప్పుడైతే చూడండి కొంచెం పర్పుల్ కలర్లో కనిపిస్తుంది కదా. ఈ కలర్ కంటే కూడా ఇంకా కొంచెం డార్క్ డార్క్ కలర్లో ఉంది saree అనేది. చూసారా, డిజైన్ చేస్తే బాగుంది కదండి. నాకైతే బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ లేస్ యొక్క ప్రైస్ కావాలన్నా కూడా నేను ఇక్కడ వీడియోలో మెన్షన్ చేస్తాను చూడండి. అలాగే కోడ్ కావాలన్నా కూడా మెన్షన్ చేస్తాను, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, కావాలంటే చెక్ చేయండి. బాగుందండి. దీనికి ఈ విధంగా డిజైన్ చేసుకుంటే మంచి పార్టీ వేర్ లుక్ అనేది వచ్చేస్తుంది. ఈ లేస్ కాకుండా వేరే ఏదైనా కూడా మనం మ్యాచ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇదైతే బాగా సెట్ అయిపోయింది అనమాట. ఈ థ్రెడ్ డిజైన్ ఏదైతే ఉందో ఈ కలర్కి, ఈ గోల్డ్కి, ఈ గోల్డ్కి బాగా మ్యాచ్ అయిపోయింది. అండ్ అలాగే ఈ పర్ల్స్కి అలాగే ఈ సిల్వర్కి కూడా బాగా మ్యాచ్ అయిపోయింది. అందుకని ఫస్ట్ నేను ఈ saree చూడగానే meeshoలో సెర్చ్ చేశాను అనమాట, లేస్ అని చెప్పేసి. సో ఇది వచ్చింది, గోల్డ్ కలరే బాగుంది. దీనికి వైట్ కలరు లేస్ కూడా ఉంటుంది. ఇందులోనే white white colour silver colour lace కూడా ఉంది. దాన్ని వేసినా కూడా ఇంకొక రకమైన లుక్ అనేది రావచ్చు, అది కూడా బాగానే ఉంటుంది. కాకపోతే ఇదైతే గోల్డ్ వైట్ రెండు మిక్స్ అయిపోయింది అన్నమాట. సో ఇదైతే బాగుంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇంకా సిల్వర్ కూడా ట్రై చేస్తే అదొక రకమైన వేరే లుక్ వస్తుంది, కానీ చూద్దాము. నెక్స్ట్ టైం సిల్వర్ కూడా నేను ఇందులోనే సిల్వర్ కూడా ఆర్డర్ పెట్టాలనుకుంటున్నాను. అది వస్తే కనుక ఒకవేళ రెండింటిని ఇలా మ్యాచ్ చేసి చూసి మనకి ఏది హైలైట్గా నిలుస్తుంది. ఇదైతే matching matching gold and silver matching matching రెండిట్లోనూ ఇక్కడ గోల్డ్ అండ్ సిల్వర్ ఉంది, అలాగే ఇక్కడ గోల్డ్ అండ్ వైట్ ఉంది కదా, కొంచెం ఇంచుమించు మ్యాచ్ అయిపోతుంది. సో ఈ బీడ్స్ కలర్ అనేది ఇంచుమించు సిల్వర్కి మ్యాచ్ అయిపోతుంది అనమాట. కాకపోతే white and white gold and gold లాగా ఉండాలి, రెండు మిక్స్ అయి ఉండాలి అనుకుంటే మాత్రం ఇది చాలా బాగా మ్యాచ్ అయిపోతుంది శారీకి, దీన్నే డిజైన్ చేసుకుంటే. లేదు వద్దు మనకి సిల్వర్ ట్రై చేద్దాం అనుకున్నా కూడా సిల్వర్ కూడా బాగానే ఉంటుంది, ఓన్లీ సిల్వర్ అది కూడా బాగానే ఉంటుంది. సో చూడాలి, మంచిగా cut work lace అనేది బాగుందన్నమాట.
చూస్తున్నారు కదా, ఇలా ఇలా డిజైన్ చేద్దామని అనుకుంటున్నాను. మరి మీ అభిప్రాయం ఏంటో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ శారీని ఇలాగే వదిలేయాలా, లేదా ఈ గోల్డ్ లేస్ని మ్యాచింగ్ చేసి మనం అటాచ్ చేయాలా, లేదంటే సిల్వర్ని సిల్వర్ బార్డర్ని అటాచ్ చేయాలా అన్నది మీరు నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను సిల్వర్ని కూడా ఆర్డర్లో పెట్టి వచ్చిన తర్వాత మళ్ళీ చూపిస్తాను ఏదైతే బాగా మ్యాచ్ అవుతుందని చెప్పేసి. ఓకేనా? సో ఇదన్నమాట, ఇలా ఉంటుంది. ఇప్పుడు saree పళ్ళు చూద్దాము. ఇది వచ్చేసి బార్డర్ కదా. ఇప్పుడు saree పళ్ళు చూడండి, పళ్ళు వచ్చేసి ఇలా ఉంది, ట్యాజిల్స్ వచ్చి ఈ విధంగా, పళ్ళు కూడా అక్కడక్కడ ఇలా ఇదే డిజైన్ని కంటిన్యూ చేశారనమాట. సో ఇది ఇలాగా, ఇది పళ్ళు కొంచెం పార్ట్ మాత్రమే ఇలా ఇచ్చారు. ఇప్పుడు మీకు saree మళ్ళీ రెడ్ కలర్లో కనిపిస్తుంది కదా, మెరూన్ రెడ్ లాగా కనిపిస్తుంది కదా. ఇది వచ్చేసి టోటల్ saree వచ్చేసి పర్పుల్ కలర్ అండి, కానీ ఎందుకో ఇలా కనిపిస్తుంది వీడియోలో. సో ఇదన్నమాట. నెక్స్ట్ టైం మళ్ళీ వీడియోలో మిమ్మల్ని మీట్ అవుతాను. Bye friends.